నేను రాయలసీమ బిడ్డని చెప్పుకుంటూ రాయలసీమ ప్రాంతంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టును రివర్స్ టెండరింగ్ పేరు మీద సర్వనాశనం చేసి, ముఖ్యంగా ఆర్టీఎస్ రైట్ కెనాల్ని పూర్తిగా మూలపడేసినటువంటి పరిస్థితి చూశాను. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు, yemmiganur ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి, ఆ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ, ఇటు సంక్షేమాన్ని అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ, అభివృద్ధిలో భాగంగా మా ప్రాంతానికి అత్యంత జీవనాడైనటువంటి ప్రాజెక్టు ఆర్టీఎస్ రైట్ కెనాల్ నిన్న చూశారు మీరు. గతంలో నాశనం చేసిన ప్రాజెక్టుని రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ ప్రాజెక్ట్ అయినా 25% పూర్తి అయి ఉంటే కొనసాగించాలా, లేకపోతే వెనక్కి పంపాలన్నారు. ఆ నిర్ణయాన్ని కూడా కాదని ఈరోజు రాయలసీమ మీద ప్రేమతో, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం మీద ప్రేమతో, నిజమైన రాయలసీమ బిడ్డలా మా నారా చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఆ ప్రాజెక్ట్ ఆర్టీఎస్ రైట్ కెనాల్ని
రెండింటినీ కూడా ముందుకు.